Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బంగారం అనేది చాలామందికి చాలా ఇష్టం. బంగారం కొనాలి, బంగారం చేర్చి పెట్టాలని అందరూ అనుకుంటూ ఉంటారు. ఇప్పుడున్న బంగారు రేటు ప్రకారం అందరూ కూడా భయపడిపోతూ ఉంటారు బంగారం కొనడానికి. కానీ ఉన్న బంగారైనా కాపాడుకుందామంటే మనకు అనుకోని ఖర్చులు వచ్చి ఉన్న బంగారమే తాకట్టు పెట్టి అవి విడిపించుకోలేక ఎంతగానో అవస్థపడుతూ ఉంటాం. అసలు మాకు బంగారం కొనే యోగం లేదా, బంగారం వేసుకునే యోగం లేదా అని కూడా మనలో మనమే బాధపడుతూ ఉంటాం. వీటికి సంబంధించి ఒక మంచి 3 మంత్రవార్తలు మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రవార్తలు రోజుకు ఒక్కసారైనా సరే మీరు అనుకోని తలుచుకున్నప్పుడు మీకు బంగార యోగం అనేది కలుగుతుంది. అంటే మీరు ఎక్కువగా ధనం కొనటం లేదా డబ్బు మీరు ఎక్కువగా చేరి మీరు బంగారం కొనే యోగం రావటం, తాకట్టు పెట్టిన బంగారం విడిపించుకోవటం, ఎప్పుడు బంగారం ధరించే యొక్క యోగం అనేది కలుగుతుందన్నమాట. ఇక ఆ యొక్క మంత్రవార్త ఏంటి, బంగారాన్ని ఎక్కువ చేర్చిపెట్టే ఆ యొక్క అద్భుతమైన వార్త ఏంటి అని ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్లో చాలా వరకు వారాహ్యమ మంత్రాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, అదేవిధంగా ఏ రోజుకు ఆ రోజు పరిహారాలు కానివ్వండి, స్విచ్ వర్డ్స్, అలాగే ఏంజల్ నెంబర్స్, మేనిఫెస్టేషన్స్ ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రవార్త మనకు బంగారాన్ని ఎక్కువగా చేర్చిపెట్టే ఒక యోగాన్ని కలిగిస్తుంది. ఇది పూర్తిగా ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదు. ఎవరైనా కూడా ఈ యొక్క మెథడ్ని ఫాలో అవ్వచ్చు. అంటే పీరియడ్స్ టైంలో చెప్పుకోవచ్చా, నాన్ వెజ్ తిన్నాం చెప్పుకోవచ్చా, మాకు ఏదైనా అంటూ ముట్టు తీటు ఉంది అప్పుడు అలాంటి సమయంలో చెప్పుకోవచ్చా, ఇలాంటి డౌట్స్ ఏమీ లేదు. ఎప్పుడైనా కూడా మీరు ఈ యొక్క మంత్రవార్తని చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క మంత్రవార్తని మీరు రోజుకు ఒక్కసారైనా సరే చెప్పుకుంటే సరిపోతుందండి. లేదు మేము రోజులో 3 సార్లు చెప్పుకుంటామన్నా కూడా ఇంకా మంచిది. ఇక ఆ మంత్రవార్త ఏ సమయంలోనే కూడా చెప్పుకోవచ్చు, ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు. నిద్ర లేచి బ్రహ్మముహూర్తంలో చెప్పుకుంటే ఇంకా మంచిది, లేదా నిద్రపోయే ముందు చెప్పుకున్నా మంచిది. ఇక ఆ అద్భుతమైన మంత్రవార్త ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. స్వర్ణవృద్ధి తదాస్తు, స్వర్ణవృద్ధి తదాస్తు, స్వర్ణవృద్ధి తదాస్తు. ఈ యొక్క ఒక పవర్ఫుల్ అయిన ఒక మంత్రవార్తలని కూడా చెప్పుకోవచ్చు. ఫుల్ అండ్ ఫుల్ ఇది లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు, ఎలాంటి కట్టుబాట్లు లేకుండా. ఈ స్వర్ణవృద్ధి తదాస్తు అనే ఒక మాటని మీరు ఏ యొక్క భాషలో, ఏ భాష వారైనా సరే ఆ భాషలో అనేది మీరు భాష మార్పిడి చేసి అనేది కూడా చెప్పుకోవచ్చు. అదే ఏ లాంగ్వేజ్లో అయినా కూడా మీరు మార్చి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇంగ్లీష్లో అయినా చెప్పుకోవచ్చు, అలాగే కన్నడంలో అయినా చెప్పుకోవచ్చు, తెలుగులో అయినా చెప్పుకోవచ్చు. స్వర్ణవృద్ధి తదాస్తు ఈ ఒక్క మూడే మూడు పదాలని మీరు చెప్పుకుంటూ ఉండండి. విపరీతంగా మీరు బంగారం కొనే యోగం కలుగుతుంది. మాకు చాలా బంగారం ఉంది, అంతా తాకట్టులో పెట్టున్నాం, అది విడిపించుకునే ఒక యోగం కావాలి అనుకున్న వారు కూడా ఈ స్వర్ణ వృద్ధి తదాస్తు అనే మాటని మీరు చెప్పుకుంటూ ఉండండి. తప్పకుండా మీకు బంగారం వద్దన్నా కూడా చేరుతుంది. చాలు ఇంకా ఏం కొంటాంలే అనిపించేంతగా మీకు బంగారం అనేది చేరుతుందన్నమాట. తప్పకుండా ఈ పవర్ఫుల్ అయిన ఈ మూడు పదాలని మీరు చెప్పుకోండి. చక్కటి స్వర్ణ ఆకర్షణీయంగా మీ ఇంట్లో చేరే యోగాన్ని పొందండి. ఏదైనా సరే నమ్మకం ఉంటే అది తప్పకుండా జరుగుతుందండి. నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే ఫలితం ఉంటుంది. ఇదంతా జరుగుతుందా అని ఏదో ఒక ఇదిగా అనేది మనసులో అనుమానం అనేది పెట్టుకోకుండా చేయవద్దు. అనుమానం లేకుండానే చేయండి, తప్పకుండా జరిగే తీరుతుంది. ఎందువల్లంటే ఒక విషయాన్ని మనం పదే పదే తలుచుకుంటూ మాకు బంగారు యోగం కలగాలి అని ఈ స్వర్ణబుద్ధి తదాస్తు అనే ఒక మాట చెప్పుకున్నప్పుడు మీ లోతు మనసులో ఆ మాట నాటుకుపోతుందన్నమాట. అప్పుడు అది నిజమయ్యేదానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఏదైనా పాజిటివ్గా నమ్మకంతో చెప్పుకున్నప్పుడు అది జరిగే తీరుతుంది. నమ్మకంతో చెప్పుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.